శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారము మేషరాశి వారి పూర్తి జాతకం బయటపడింది. ఇక దీని నుంచి మేషరాశి వారు తప్పించుకోలేరు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారము మేషరాశి వారి యొక్క పూర్తి జాతకం ఎలా ఉండబోతుంది, ఆ విషయాన్ని మనము ఈరోజు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి విషయం అర్థమవుతుంది. ప్రస్తుతము నడుస్తున్న రోజులలో మేషరాశి వారికి శని లాభస్థానమైన కుంభరాశిలోను, రాహువు వ్యయస్థానమైన మీనరాశిలోను, కేతువు ఆరవ స్థానమైన కన్యారాశిలో సంచరిస్తూ ఉండడంతో పాటుగా రెండవ స్థానమైన వృషభ రాశిలో గురుగ్రహం సంచరించడం జరుగుతుంది. గురుస్థానం బలంగా ఉందంటే మేషరాశి వారికి, అంటే ఏ రాశి వారికైనా కూడా గురుస్థానం బలంగా ఉంది అంటే ఖచ్చితంగా వారికి పనులకు సంబంధించిన ఏ విషయాల్లోనూ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా వారు ముందుకు వెళతారు. గురుగ్రహము ప్రత్యేక కదలికల కారణంగా మేషరాశి వారికి ఫిబ్రవరి నెల నుండి అనేక రకాలుగా బాగుంటుంది. అంతేకాకుండా ఈ సమయంలో కొత్త పనులను ప్రారంభించడం వలన విజయాలు సాధించే అవకాశాలు కూడా అలాగే ఎక్కువగా ఉంటాయి. అలాగే నిలిచిపోయిన పనులు కూడా పూర్తి అవుతాయి. ఆర్థిక పరంగా ఎంతో శుభప్రదంగా ఉంటుంది. ఉద్యోగాలు చేస్తున్న వారికి సులభంగా పదోన్నతులు కూడా లభించే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ జీవితంలో సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు రాకుండా ఉంటాయి. ముఖ్యంగా విద్యా రంగానికి సంబంధం ఉన్న వ్యక్తులు విశేష ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే వ్యాపారాలు చేసేవారికి సులభంగా విజయాలు కలుగుతాయి. ఆరోగ్యపరంగా కూడా సమస్యలు రాకుండా ఉంటాయి. ఇక ఈ మేషరాశి వారికి మనం చూసుకున్నట్లయితే గనక వీరి పూర్తి జాతకం ప్రకారము చాలా చక్కగా వారి లైఫ్ అనేది ముందుకు రావడం జరుగుతుంది. అయితే వారి జీవితం ముందుకు వెళ్ళడానికి కావలసిన పరిస్థితులైతే వీళ్ళకి అనుకూలించకపోయినా వాటిని జాగ్రత్తగా అధిగమించుకుంటూ ముందుకు వెళదాం అనేది వీళ్ళు చేసేటటువంటి పని అని చెప్పుకోవచ్చు. వీళ్ళు చాలా కష్టపడతారు. అయితే ఎంత కష్టపడినా ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వీళ్ళు భయపడరు. ఆ కష్టాలను చూసి వీళ్ళు దూరంగా పారిపోరు. ప్రతి కష్టాన్ని కూడా అధిగమించే ప్రయత్నాన్ని చేస్తారు. దాన్ని ఎలాగైనా సాధించే ప్రయత్నాన్ని చేస్తారు. అయితే వాళ్ళ జీవితంలో ఎన్ని కష్టాలు వస్తున్నా, జీవితమే కష్టాల వైపు నడుస్తున్నా, అదేవిధంగా వీళ్ళ యొక్క జీవితంలో అదృష్టం కూడా వీరికి దగ్గరగానే ఉంటుంది. మేషరాశి వారికి ఉన్న అదృష్టం ఏమిటి అంటే అదృష్టవంతులు వీళ్ళు అని నలుగురు కూడా మాట్లాడుకునే విధంగా వీళ్ళ యొక్క లైఫ్ స్టైల్ అనేది ఉంటుందని చెప్పవచ్చు. ఇక వివరాలలోనికి వెళితే కనుక అశ్విని నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రము 1, 2, 3, 4 పాదాల వారు, కృత్తికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఈ మేషరాశి యొక్క చిహ్నము గొర్రె. ఈ రాశి వారికి అధిపతి కుజగ్రహము. అలాగే మేషరాశి వారి జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా అధికముగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితికి చేరుకుంటారు. అయితే ఈ రాశివారు ఎక్కువగా సౌందర్యంపై ఆసక్తిని చూపిస్తూ ఉంటారు. ముఖ్యంగా నగలు, ఉంగరాలు ఇలాంటి వాటి మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా వస్త్రధారణ విషయంలో తమ అభిరుచికి తగ్గట్లుగా మాత్రమే వ్యవహరిస్తారు. ఏ విషయంలోనైనా కూడా ఎవరైనా సరే సలహాలు సూచనలు ఇచ్చినట్లయితే వీరు ఏమాత్రము కూడా పట్టించుకోరు. వీరి వస్త్రధారణ చూసి చాలామంది వీరిని అనుసరించడం జరుగుతుంది. వీరికి మానసిక ప్రశాంతత అయితే తక్కువగా ఉంటుందని చెప్పాలి. ఇక మేషరాశికి చెందిన వారు ఆర్థికంగా పరిపుష్టిగా ఉంటారు. దీనికి కారణము వీరి యొక్క శ్రమ, పట్టుదలే. అత్యంత చతురత కలిగినటువంటి మనస్తత్వం ఉండడం వలన వీరు ఎక్కడికి వెళ్ళాలి అని అనుకున్నా అక్కడికి వెళ్ళి వారి పనిని నెరవేర్చుకుంటారు. వీరి బుద్ధి కుశలత వీరికి పెద్ద పెట్టుబడి అని మనము చెప్పుకోవచ్చు. మేషరాశిలో జన్మించిన వారు జీవితంలో ఉన్నత వ్యక్తులుగాను ప్రముఖులుగాను చలామణి అవుతూ ఉంటారు. దీనికి కారణం ఏమిటి అంటే ఈ రాశి వారి మీద కుజగ్రహ ప్రభావం అధికంగా ఉంటుంది. వీరు రాజకీయాలలో కీలక పాత్ర పోషించే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ నేతలుగా ఎదగడం వలన వీరిపై ప్రజలలో ఎక్కడలేని మమకారం ఉంటుంది. ఇతరుల నుంచి ఏదైనా నేర్చుకోవడానికి అస్సలు సంశయించరు. ఈ రాశివారు ప్రేమ పిపాసులు, ఉత్సాహవంతులుగా ఉంటారు. వీరి జీవితంలో ఇతరులను ప్రేమించడమే కాకుండా వారి నుంచి ప్రేమను సైతం పొందుతారు. ఒక్కొక్కసారి ప్రేమే వీరి పాలిట శాపంగా మారుతుంది అని చెప్పడంలో సందేహం లేదు. అంటే వీరు ప్రేమ వలన, అతి ప్రేమ వలన బాధపడవలసిన పరిస్థితులు వస్తాయి. వీరి ఆర్థిక పరిస్థితి బాగా ఉండడం వలన ఎక్కువ మంది వీరిపై ఆధారపడతారు. మేషరాశికి చెందిన వారు లాటరీలలో పాల్గొనే హాబీ ఉంటుందని చెప్పాలి. వారికి అత్యంత ఆసక్తిని కలిగించే ప్రతి అంశాన్ని కూడా వీరు హాబీగానే స్వీకరిస్తారు. నాట్యము, సంగీతము లాంటి కళను అభ్యసించి కూడా వీరికి ఒక హాబీగా ఉంటుంది. మేషరాశికి చెందిన వారు అత్యంత సమర్థవంతులుగా ఉంటారు. ఆత్మవిశ్వాసము, దృఢ సంకల్పాన్ని కలిగి వాటిని అవసరమైన సమయాలలోనే ఉపయోగించి కీర్తి శిఖరాలను చేరుకుంటారు. సిమెంట్, ఇనుము ఇలాంటి ఖనిజ సంబంధిత పరిశ్రమలలో మేషరాశి వారు ఎంతగానో రాణిస్తారు. వీటితో పాటు సూపర్ మార్కెట్లు ప్రారంభించినా కూడా వీరు అత్యధిక లాభాలను సంపాదిస్తారు. మొత్తం మీద వీరి జాతకానికి సరిపోయే వ్యాపారాన్ని చేపట్టినట్లయితే తప్పకుండా లాభాల బాటలో పయనిస్తారు.
మేషరాశికి చెందినవారు స్వేచ్ఛా ప్రియులుగాను స్పష్టమైన వ్యక్తిత్వం కలిగిన వారిగాను ఉంటారు. వ్యక్తిగత సిద్ధాంతాలకు కట్టుబడి ఉంటారు. ధైర్యము, విచక్షణతో కష్టాలను ఎదుర్కొంటారు. వీరు ఆకస్మిక నిర్ణయాలను తీసుకునేవారై ఉంటారు. ఎవరైనా రెచ్చగొడితే పనులు అర్ధాంతరంగా వదిలిపోయేవారై ఉంటారు. మేషరాశికి చెందిన వారికి వృషభము, మిథునము, కన్య, తుల, మకర రాశులకు చెందినవారు మంచి మిత్రులవుతారు అని చెప్పవచ్చు. మిథునము, కర్కాటకము ఇంకా సింహ, వృశ్చిక రాశికి చెందిన వారు వీరికి విరోధులుగా ఉంటారు. మొత్తం మీద మేషరాశికి చెందిన వారికి మాత్రము పెద్ద సంఖ్యలో మిత్రులు ఉంటారు అని చెప్పవచ్చు. వీరికి దాదాపు ప్రాణమిత్రులు కూడా ప్రత్యేకంగా ఉంటారని చెప్పవచ్చు. ఇక ఈ రాశివారు ఎంత కష్టపడినా సరే తాము అనుకున్న పనిని సాధించాలి అనే కాంక్షతో అధికంగా ఉంటారు. ఏదైనా తలుచుకుంటే పూర్తయ్యే వరకు నిద్రపోరు. ఈ రాశిపై సూర్యగ్రహము, కుజగ్రహము, శుక్రగ్రహాల ప్రభావం అధికంగా ఉండడం వలన జీవితంలో ప్రతి విషయంలోనూ కూడా కొత్తదనాన్ని కోరుకుంటారు. అంతేకాకుండా ఈ రాశి వారి యొక్క భార్య అందంగా ఉంటే వారిపై వీరికి ఎప్పుడూ కూడా అనుమానాలు కలుగుతూ ఉంటాయి. ఇక మేషరాశికి చెందిన వారు ఇంజనీరింగ్ విద్యతో పాటు ఇతర టెక్నికల్ రంగాలలో స్థిరపడతారు. ఏరోనాటికల్ రీసెర్చ్ సంబంధించిన కోర్సులను చేస్తారు. శాస్త్ర సాంకేతిక రంగాలలో అగ్రగాములుగా నిలుస్తారు. ఈ రాశికి చెందిన వారు తమ కుటుంబానికి ప్రధాన ఆధారంగా ఉంటారు. అదేవిధంగా అత్యంత ప్రేమ పాత్రంగా చూసుకుంటారని ప్రత్యేకంగా చెప్పవచ్చు. దీనితో వీరంటే కుటుంబంలో ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవ మర్యాదలు ఉంటాయి. మేషరాశి వారు ఏదైనా ఆదేశిస్తే చాలు యావత్ కుటుంబం అంతా కూడా తూచా తప్పకుండా పాటిస్తారు. మొత్తం మీద అత్యంత క్రమశిక్షణ కలిగిన వారుగా ఉంటారు అనడంలో సందేహం లేదు. ఈ రాశి వారు ఎక్కువగా ఆరోగ్యంపై దృష్టి పెడతారు. వీరికి కోపం ఎక్కువ కాబట్టి చిన్నపాటి అవమానం జరిగినా కూడా తట్టుకోలేరు. దీని వలన వీరు ప్రతికూల సమస్యలను ఎదుర్కొంటూ ఇలా కొంతమంది తప్పులు చేసినా వాటిని అంగీకరించడానికి ససేమిరా ఒప్పుకోరు. దాని వలన ఆ తర్వాత వీరు భారీగా నష్టపోవడం జరుగుతుంది. ఇక ఈ మేషరాశి వారు ఉదార స్వభావం కలిగిన వారుగా ఉంటారు. వీరు ఎప్పుడూ తమ లక్ష్యాన్ని పూర్తి చేసుకోవాలి అనే సంకల్పంతో ఉంటారు. ఈ సమయంలో కొన్ని ప్రతికూల పరిస్థితులు ఎదురవుతాయి. వీరికి ప్రేమాభిమానాలు కూడా ఎక్కువే. అలాగే అందరి నుంచి ఇదే భావాలను తిరిగి పొందుతారు అనడంలో సందేహం లేదు. ఇక్కడ ఇక ఆడంబరం లేని పూజలు, గుప్తదానాలు, మనోధైర్యమే ఈ రాశి వారికి మేలు చేస్తాయి. తూర్పు, ఉత్తర సింహద్వారాలు కలిసి వస్తాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన, లక్ష్మీ పూజ వలన సమస్యలను అధిగమిస్తారు. గురువారం చేసే విష్ణు పూజలు వీరికి ఎక్కువ మేలు చేస్తాయి. గురువారాలలో ఆలయంలో పసుపు రంగు పుష్పాలు, అరటి పండ్లు, మిఠాయిలను భక్తులకు పంచిపెట్టాలి. గురువారం ఉపవాసం పాటించడానికి కూడా మీ ప్రయత్నాన్ని మీరు చెయ్యాలి. మంగళ శనివారాలు, పౌర్ణమి రోజులలో హనుమంతుడికి మల్లెపూల నూనెను, సింధూరాన్ని సమర్పించాలి. మీరు ఎరుపు రంగు రుమాళ్లను ఉపయోగించండి, ఎందుకంటే ఇది మీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. ఆలయంలో పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు, ఆధ్యాత్మిక వ్యక్తుల పాదాలకు నమస్కరించండి. వారి నుంచి ఆశీర్వాదాలను తీసుకోండి. అదేవిధంగా పూజారులు ఇంకా పెద్దలు, మీ తల్లిదండ్రులు, ఆధ్యాత్మిక వ్యక్తులకు మీకు తోచిన విధంగా సేవ చేయండి. మీరు ప్రతి నెల కూడా సుందరాకాండ పారాయణ చేస్తే జీవితంలో మంచి ఆరోగ్యము, శ్రేయస్సు లభించి సుఖంగా ఉంటారు. శనివారాలలో ఆలయాలలో పురోహితులకు బెల్లము, నల్ల నువ్వులు దానం చేయండి. అలాగే ప్రతి శనివారము శనిదేవుడుకు నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. నువ్వులను నైవేద్యంగా సమర్పించండి. శని జపం చేయండి. దాని ద్వారా శని దోషం తగ్గుతుంది. శని బాధల నుండి విముక్తి కలుగుతుంది. మీరు కుడి చేతికి వెండి బ్రాస్లెట్ను ధరించండి. మీకు కుడి చేతికి ఎటువంటి డిజైను లేకుండా సాదాగా ఉన్నటువంటి బాగా మెరుస్తూ శుభ్రంగా ఉన్న వెండి బ్రాస్లెట్ను ధరించడం వలన మీకు నిరంతరము కూడా సానుకూల ప్రకంపనలు మిమ్మల్ని ఆకర్షించి అన్ని విషయాలలోనూ కూడా మిమ్మల్ని విజయావకాశాల వైపుకు నడిపిస్తూ ఉంటాయి. ఎవరి నుండి కూడా ఉచితంగా ఏ వస్తువులను కూడా స్వీకరించవద్దు. ఎంత చిన్నదైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకుని దానికి బదులుగా ఏదైనా ఇచ్చే ప్రయత్నాన్ని చేయండి. ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వడం వలన మీ జీవితానికి సంబంధించిన ఎన్నో సమస్యలకు పరిష్కారాలు మీకు కనపడతాయి. ఈ విధంగా మీరు ఏదో ఒకటి తిరిగి ఇవ్వడము అనేది ఒక శాశ్వతమైన అలవాట్లాగా చేసుకోండి. మీ ఇంట్లో లేదా మీ కుటుంబానికి చెందిన భూములలో ఎప్పుడూ కూడా స్వయంగా మీ చేతులతో నిమ్మ చెట్టును నాటవద్దు. మేషరాశికి చెందిన వారు ఎరుపు, గోధుమ లేదా తెలుపు రంగులు అదృష్ట రంగులుగా పరిగణిస్తారు. ఈ రంగులలో ఉన్న దుస్తులను ధరిస్తూ ఉన్నట్లయితే మీకు మానసిక ప్రశాంతత చేకూరుతుంది. అలాగే మీరు ఎరుపు రంగు రుమాలను చేతిలో ఉంచుకోవడం వలన చాలా మంచి జరుగుతుంది అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక మేష రాశికి చెందిన వారిపై కుజగ్రహ ప్రభావం అధికంగా ఉంటుంది కాబట్టి వీరికి కలిసి వచ్చే రోజు మంగళవారము. దీనితో పాటు గురువారము, ఆదివారము కూడా కలిసి వస్తాయి. ఆ రోజులలో మీరు తలపెట్టిన పనులకు ఆటంకాలు ఉండదు. అలాగే మేషరాశి వారి యొక్క అదృష్ట సంఖ్యలు 1, 9. అలాగే శుక్రవారం పూట తీపి పదార్థాలను శ్రీ లక్ష్మీనారాయణులకు నివేదన చేసి ఆ ప్రసాదాన్ని దానం ఇవ్వడం వలన దాంపత్య సమస్యలు తొలగిపోతాయి. ఇంకా ఎన్నో శుభ ఫలితాలను మీరు పొందుతారు.